నేను ఎటు పోయినా నీ టచ్లోనే ఉంటా. నేను ఎస్ఆర్ టీంలో నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నా. నాకు అయితలేదు గైస్, నా బాడీ కూడా నేను ఏం తిన్నా యాక్సెప్ట్ కూడా చేయట్లేదు. సో నేను last and final call Sai కిరణ్తో ఈరోజు మాట్లాడతా. ఫైనల్లీ ఆయనకు నాకైతే ఏం రిలేషన్ లేదు గైస్, ప్లీజ్ వాడి గురించి నాకు ఇన్స్టాగ్రామ్లో మెన్షన్ కూడా చేయకండి. హలో
చెప్పు నాన్న.
ప్లీజ్ సనాన్ని విలువ, నన్ను ఏది ఏ పేరు పడితే ఆ పేరు పెట్టి విలువకు.
ఏంది నాన్న పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావు?
లేదురా, నాకు ఈ రిలేషన్ వద్దు, నాతో కాదు, నేను ఇంత సఫర్ అవ్వకుండా అది చేసుకుంటా.
ప్రేమంటే ప్రాణాల జూదమమ్మా, ఓడిపోయిన మనిషి నేనేనమ్మా. కలుసున్న
ఇగో సరే ఓళ్ళొద్దు, నేనేటను పోయి చచ్చిపోతా, మరి వచ్చి చిన్న చూసి వెళ్ళిపోరు అందరు సరేనా?
నేను రాను కూడా, నేను నీ మొహం కూడా చూడను. ఇదే లాస్ట్ కాల్ నీకు.
పిచ్చా సాయి, ఎట్లా మాట్లాడుతున్నావు?
అదే నేను అందుకే మంచి ఆప్షన్ ఇచ్చిన, మొత్తానికి అందరికీ దూరం అయిపోతా కదా.
నిలువెల్ల గాయాలు గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే తల్లడిల్లి
అది కూడా నేను ఎవరిని కలవను, రిషన్ ఒక్కరిని కలుస్తా.
సరే సరే, నీ నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తున్నావు, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా.
ఏ నేను నా ఇష్టం వచ్చినట్టు నేను నేను
వచ్చి డెడ్ బాడీ విను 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 సరే సరే విను, వచ్చి డెడ్ బాడీ తీసుకుపోరు చాలు.
కాలిన మంటల్లో గాయాలు గుండెల్లో
రిషన్న నన్ను సాయిని కూర్చోబెడితే మేమిద్దరం కూర్చొని కలిసిపోవడం అసలు ఇవేం లేవు. ఫైనల్గా నేను ఎస్ఆర్ టీంలో నుంచి వెళ్ళిపోతున్నా.
మీరు లాస్ట్
పండరాయి బోలేని గుండె అయ్యింది, ఇంత జాలి లేదే గుండె.
ఇదే నా లాస్ట్ వీడియో. నేను అందరినీ చాలా మిస్ అవుతా, మా రిషన్న, షియన్న. Hi hello guys, welcome back to our channel, it's me crazy Sana.
it's me crazy Sana.
So ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేను లాస్ట్ వీడియో మీరు గల్లి పోరీస్లో చూసారు కదా, నేను రిషన్నతో మాట్లాడిన లైక్ నిన్న కొట్టిన వీడియో. అయితే కాదు ప్రియా, నేను నిజంగా చెప్తున్నా, నేను ఈరోజు నువ్వే ఉన్నావు, ఇక నీకు మాటి నేను నేను ఎవరికి చెప్పను ఈ వీడియో కొట్టినా అని చెప్పి.
అసలు ఎందుకు కూర్చోబెట్టింది ఇక్కడ కెమెరా పెట్టింది?
చెప్పు, నా మీద ఒట్టే నా నా మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు ఎవరికైనా ఏమైనా చెప్తే అసలు నువ్వు ఎవరు ఏం చెప్పకు.
ఏం మాట్లాడుతున్నావు? ఏ భయం అవుతుంది ఇట్లాంటి మాట్లాడకు.
నేను ఎట్టు పోయినా నేను ఎట్టు పోయినా నీ టచ్లోనే ఉంటా. నేను ఎస్ఆర్ టీంలో నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నా. Why because నేను ఉండలేకపోతున్నా, నాతో కాదు ఈ పంచాయతీ.
ఏం మాట్లాడుతున్నావు సనా? పిచ్చిలేసిందా అన్న?
నిజంగానే లేదు లేదు ఉండని వెళ్ళిపోతున్నా.
కెమెరా పోయి ఏంది అక్రాలా కేసీ ఎస్ఆర్ టీంలో నుండి వెళ్ళిపోవడం ఏంది?
ఎందుకంటే మా పేరెంట్స్ మా మా అన్న వాళ్ళ నేను బయట కలుస్తా, అది కూడా చెప్తాను.
అంటే మీరు ఇషాన్ నన్ను వదిలేసి శ్రీ అన్న
నేను సాయితో కాల్ మాట్లాడేటప్పుడు మా పేరెంట్స్ నాకు కాల్ చేసి, నీకు హెల్త్ బాగాలేదు కదా, నువ్వు ఎందుకు ఆడ ఉంటున్నావు, ఎందుకు అంత బాధపడుతున్నావు, ఆడ బాధపడాల్సిన అవసరం లేదు, మేము ఉన్నాం కదా నీకు, నువ్వు ఇంటికి రాని మా పేరెంట్స్ ఏడుస్తున్నారు తెలుసా నా కోసం.
వాళ్ళకి ఎట్లుంటుంది, నాకు హెల్త్ బాగాలేకపోతే నాకు అసలు అవ్వట్లేదు. ఇంతకుముందు కూడా ట్రూత్ అండ్ డేర్ గేమ్ ఆడినాం, ఎన్నిసార్లు ఆపినా నేను కెమెరా చూసినా నాకు అయితలేదు గైస్. నా బాడీ కూడా నేను ఏం తిన్నా యాక్సెప్ట్ కూడా చేయట్లేదు. సో నేను last and final call Sai కిరణ్తో ఈరోజు మాట్లాడతా.
The person you have
finally ఆయనకు నాకైతే ఏం రిలేషన్ లేదు గైస్. ప్లీజ్ వాడి గురించి నాకు ఇన్స్టాగ్రామ్లో మెన్షన్ కూడా చేయకండి, మీ అందరికి కాలు మొక్కుతా ప్లీజ్.
ఆ మెన్షన్లు చూసి కూడా ఏడుస్తుంది.
అట్లుంటుంది మనతోటి.
आपने जिस व्यक्ति को
హిట్లర్ చెప్తున్నా,
ఏదైనా sana అదేంది కష్టం అనేది మనకేమి అదేమి శిక్ష కాదు,
the person you have called is speaking to someone else. You.
వద్దే ఒక్కసారి కాదు రెండు సార్లు కాదు ఎన్నిసార్లే.
సంతోషం అనేది వరం కాదు బంగారం. అదే అంటున్నా.
హలో
చెప్పు నాన్న.
ప్లీజ్ సనాన్ని విలువ, నన్ను ఏది ఏ పేరు పడితే ఆ పేరు పెట్టి విలువకు.
యాక్టింగా
యాక్టింగ్ ఎవరు చేస్తలేరు.
చెప్పు.
మా పేరెంట్స్ ఫోన్ చేసిర్రు నాకు, నువ్వు చేసేదాన్ని బట్టి నేను బాధపడుతున్నా అని చెప్పి నాకు ఫోన్ చేసి నువ్వు ఆడ ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు ఇంటికి రా, నీకు హెల్త్ బాగాలేదుగా, ఎలాగో నిన్ను ఎవరు పట్టించుకోరు అని చెప్పిండు మా డాడీ. అయితే నేను ఫైనల్లీ ఇంటికి వెళ్ళిపోతున్నా, మా పేరెంట్స్ అయినా బాధపడతారేమో కానీ నీకు ఆ మాత్రం కూడా ఇంత కూడా అది లేదు అని చెప్పి నాకు అర్థమైంది ఇప్పుడు ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నా ఇంటికే కాదు, నేను ఎస్ఆర్ టీంలో నుంచే వెళ్ళిపోతున్నా. అన్నకు కూడా చెప్పాలి ఈరోజు, నాకు ఉండాలనిపించట్లేదు సాయి, నేను వెళ్ళిపోతున్నా.
దేనికి ఏమైంది
నేను ఇంకా రిషన్ వాళ్ళకి కూడా చెప్పలేదు, ఎవరికేం చెప్పలేదు. వాళ్ళు ఈ వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది. అప్పటి వరకు నేను చెప్పను. లాస్ట్ అండ్ ఫైనల్ నీకు ఒక మాట చెప్పాలి కదా అని చెప్పి నీకు చెప్తున్నా అంతే.
ఇప్పుడు? ఏం చేయాలా? ఇగో ఇవన్నీ నాకెందుకు, నాకున్నది నాకున్న దానికి నేను నువ్వు లేదు లేదు నాకున్నవి వేరు, ఇప్పుడు ఉన్నాయి వేరు, వాళ్ళు నీకు తెలుసు.
నీకెప్పుడు ఏం లేదని సాయి, నీకు నీకేమో నేను చెప్పాలి కదా, మరి నేను ఎందుకున్నా?
ఇగో విను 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 చెప్పను చెప్పను.
అందుకోసమే నేను కూడా నీతో ఉండను, నాకు నువ్వు కూడా అవసరం లేదు సాయి.
సరే ఇగో సరే ఓళ్ళొద్దు, నేనేటను పోయి చచ్చిపోతా. మరి వచ్చి చిన్న చూసి వెళ్ళిపోరా అందరు, సరేనా?
నేను రాను కూడా, నేను నీ మొహం కూడా చూడను. ఇదే లాస్ట్ కాల్ నీకు.
పిచ్చా సాయి అట్లా మాట్లాడుతున్నావు?
నేను ఇంకొకటి, నేను మా నేను రిషన్ వాళ్ళని కలవాలనుకుంటే నేను బయట కలుస్తా, కానీ నేను చిత్రపూరికి నీ ఫ్లాట్ దగ్గరికి రాను.
సరేనా? అదే
మళ్ళీ నేను ఇటుకు వచ్చినా అనుకో, మళ్ళీ నాకు నీతో వీడియోలు చేయాలి, అయిపోయింది అయిపోయిందిలే మంచిగానే ఉంటాడు కదా అని చెప్పి ప్రతిసారి నాకు ఇదే ఇదే నాతో కాదు సాయి. ఇంకా ప్రతి వీడియోలు కూడా అదే అయిపోయింది, నువ్వు చేసేదాన్ని బట్టి వీడియోలు కూడా అదే కొట్టాల్సి వస్తుంది. నేను
ఇప్పుడు అదే నేను అందుకే మంచి ఆప్షన్ ఇచ్చిన, మొత్తానికి అందరికి దూరం అయిపోతా కదా.
నిలువెల్ల గాయాలు గుండెల పైన మోసిన అలసిన చిన్న పిల్లోలే తల్లడిల్లి
నువ్వు నువ్వు అందరికి దూరంగా ఏమనగా నాకు సంబంధం లేదు, నీకు నాకు ఏ రిలేషన్ కూడా లేదు.
ఏ పిచ్చోడా,
జస్ట్ నువ్వెవరో నేనెవరో.
రెప్పలకెళ్ళి కన్నీరు జారంగా కూలిన వాలిన కుమిలిపోయిన బతుకు భారం.
స్టార్టింగ్లో ఎట్లయితే నీకు అన్నీ చెప్పినానో ఇప్పుడు ఎండింగ్లో కూడా అట్లనే నీకు చెప్తున్నా అంతే.
ఏంది నాన్న పిచ్చి పట్టిందా, ఏం మాట్లాడుతున్నావు?
లేదురా నాకు ఈ రిలేషన్ వద్దు, నాతో కాదు, నేను ఇంత సఫర్ అవ్వకుండా అది చేసుకుంటా,
ప్రేమంటే ప్రాణాల జూదమమ్మా, ఓడిపోయిన మనిషి నేనేనమ్మా, కలుసున్న
మా పేరెంట్స్ నన్ను చూసుకుంటా, మళ్ళీ రిషి అన్న వాళ్ళు బాధపడి అందరు బాధపడి అందరికన్నా బెటర్ నేను వెళ్ళిపోతే అయిపోతుంది కదా, నేను ఫస్ట్ ఎట్లున్నానో నా లైఫ్ నేను అట్లనే ఉంటా మళ్ళీ, అదే ఫిక్స్ అయినా సాయి నేను. ఇది కాలా ప్రాంకా, మళ్ళీ నువ్వు వచ్చిన తర్వాత నేను కలిసి నీతో మాట్లాడడం, మరి రిషి అన్న కూర్చోబెడితే మళ్ళీ ఇద్దరం చదువుకొని ఉండడమా, ఇవన్నీ నాతో కాదు. ప్రతిసారి ఇదే ఇదే అంటే నాకు టార్చర్ అయిపోతుంది, నా హెల్త్ కూడా బాగాలేదు, నాకు ఏమైందో కూడా అర్థమవుతలేదు నాకు. ఇన్నుండి మాట్లాడతావు ఆడుండి మాట్లాడతావు కానీ నీకు ఆడ నుంచి రావడానికి మూడు గంటలు కాదు కానీ ఈ పది రోజులు ఒక్క రోజు కూడా రాలేవు.
కన్నా నా సిచ్యువేషన్ తెలిసి, నా పరిస్థితి తెలుసు కదా నీకు.
నీ నువ్వు నాకేం చెప్పినావు అని సాయి కిరణ్ అంటున్నావు నన్ను, నాకేం చెప్పినావు, నాకు బాగాలేదు, నేను బయటనే ఉంటా, నేను దగ్గర ఉండా ఎవరికని చెప్పినావు కాబట్టి ఇంకేమైనా చెప్పినావా నాకు?
చెప్తే ఇప్పుడు భయపడతారు కదా.
అయినా ఇప్పుడు నాకు నీతో మాట్లాడాల్సిన అవసరం లేదు, నేను ఎస్ఆర్ టీంలో నుంచి వెళ్ళిపోతున్నా. నేను రిషానని కలవాలనుకుంటే అది కూడా నేను ఎవరిని కలవను, రిషాన్ ఒక్కరినే కలుస్తా.
సరే సరే, నీ నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేస్తున్నావు, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా.
ఏ నేను నా ఇష్టం వచ్చినట్టు నేను నేను
వచ్చి డెడ్ బాడీ విను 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 సరే సరే విను, వచ్చి డెడ్ బాడీ తీసుకపోరు చాలు.
కాలిన మంటల్లో గాయాలు గుండెల్లో.
ఇగో
దాన్ని మంచిగా మంచిగా
ఏ దవడ పగులుతుంది.
నువ్వు ఎవరిని ఎవరిని బెదిరియకు,
అందరికి తెలిసినట్టు అందరికి అందరికి తెలియాలి, అన్ని మంచిగా చెయ్యి సరేనా? భయపట్టిస్తలే, నేను నీకు ఒకటి చెప్తాను, నేను భయపట్టిస్తలే, భయపట్టించుకుంటా, నేను ఏం చేస్తలేను సరేనా? చెయ్యి, నా డెడ్ బాడీ వచ్చి తీసుకపోరు, దాన్ని మంచిగా చెయ్యి చాలా.
నువ్వు చచ్చిపోయినా నేను నీ మొహం చూడ్డానికి కూడా రాను, అట్లా కూడా అనుకోకు వస్తుందేమో అని
రాకు రాకపోయినా సరే రా, సరే సరే రాకపో
చెప్పి. నిజంగానే చెప్తున్నా నేను సీరియస్గా, నీకు నాకు ఏ రిలేషన్ లేదు, నువ్వెవరో నేనెవరో అంతే.
సరే సరే రాకపోయినా సరే కానీ
నేను ఇది నేను కెమెరా కూడా చెప్తున్నా, ఇదే లాస్ట్ వీడియో. ఇంకా నువ్వు ఎట్లయినా ఉండు, రెండు ఛానళ్ళు ఉన్నాయి, ఛానల్ కూడా ఇన్నే పెడుతున్నా, ఛానల్ చూసుకోలేదా లేదా నీ ఇష్టం అని. ఇంకొకటి ఇన్స్టాలో కొలబులు కూడా నేను తీసేస్తున్నా, ఇది కూడా ముంగట్నే నీకు చెప్పేస్తున్నా అన్ని. నువ్వు ఇచ్చిన నాకు ఏవైతే గిఫ్ట్స్ ఉన్నాయో
ఇన్స్టాలో కొలాబ్ ఎందుకు? కొలా కొలాబ్ పెట్టుకునే మనిషి లేనప్పుడు కొలాబ్ ఎందుకు?
ఎందుకు అన్నీ తీసేస్తా. నువ్వు ఫోన్ ఇచ్చినావు కదా నాకు, నీ ఫోన్ నీకు ఇచ్చేస్తా, నేను వెళ్ళిపోతా, ఇంతే చెప్తున్నా. నీ ఫోన్ కూడా ప్రియకి ఇచ్చేస్తున్నా.
సరే సరే అమ్మ, మస్తు మాట్లాడేసినావు, నేను ఉల్లి వేస్తాను, అర్థమైపోయింది నాకు.
మస్తు నేను నేను ఏం మాట్లాడలేదు, మస్తు నేను ఇంతే మాట్లాడుతున్నా.
సరే ఉండు ఉండు, bye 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 bye.
ఇగో నీది ఇది ఉంటుంది, నీది నీ వాల్యూ ఇది.
వద్దులే అమ్మా, వద్దులే అమ్మా మా.
నేను ఇట్లా మాట్లాడుతుంటే ఉండు బాయ్ అని చెప్పి కట్ చేస్తావు.
నాదే నాదే తప్పంతా నిన్ను వీడి ఉండాలేనే.
వాల్యూ వాల్యూ గురించి మాట్ వాల్యూ గురించి మాట్లాడంతా నా దగ్గర లేదులే,
అందుకోసమే నాకు నువ్వు అంటే నచ్చవురా. గివి గిట్లా మాట్లాడతావంటేనే అసలు నీకు
నాకు అది లేనే లేదు కదా, ఎవరి దగ్గర లేదు నాకు.
అవును ఎవరి దగ్గర లేనిది నాకేం అవసరం. కానీ అయినా నీ ఇష్టం సాయి, నేను చెప్పడం అయితే నీకు చెప్పేసిన. ఇక ఏమైనా చేసుకో నువ్వు, నీ లైఫ్ ఎట్టయినా తిరుగు. ఇంకా నిన్ను ఆపేటోళ్ళు లేరు. sana అనే ఒక పర్సన్ కూడా నీ లైఫ్లో లేదు.
sana అనే పర్సన్ నా లైఫ్ లో ఉండకపోతే sai అనే పర్సన్ భూమి మీద ఉండడు.
అది దానికి నువ్వు నన్ను బెదిరిస్తే నేనేం, నువ్వు చచ్చిపోయినా నేను నీ మొహం చూడడానికి రానని వంద సార్లు చెప్పిన ఇప్పటికే.
పిరాగిన ప్రాణం నాది ఉరి తీయకే నన్ను ఉరి తీ.
నేను అదే చెప్తున్నా, చూడకనే.
ఏమైనా చేసుకో. ఇంకొకటి నా బాధ్యత కాబట్టి నేను మీ మమ్మీ డాడీకి చెప్పాలి. మీ మమ్మీ డాడీకి చెప్పేస్తా ఫోన్ చేసి, అంతే.
చెప్పు.
ఇంకా నీకేం సంబంధం లేదు, నాకు ఏం సంబంధం లేదు. నేను ఎస్ఆర్ టీంలోకి రాను, నేను వీడియోస్ చేయను. నువ్వు ఎవరితోటైనా వీడియోస్ చేసుకో, కపుల్ వీడియోస్ చేసుకో, ఏమైనా చేసుకో. నన్ను మస్తు బాధ పెట్టినావు చాలు, నిన్ను నమ్ముకో నేను ఉన్న చూడు, నాదే తప్పు అనిపిస్తుంది నాకు ఇప్పుడు.
సరే సరే సరే
అంతే సార్, ఇంకేం లేదు.
సరే సరే ఉండు. నేను నేనైతే నేను ఏదైతే అనుకున్నానో అది నాకు కాదు, నాకు అర్థమైంది. సరే వచ్చి మాట్లాడతా, డైరెక్ట్ మాట్లాడతా. మాట్లాడుతున్నాను సేపు నువ్వు మాట్లాడుతూనే ఉంటావు, వినాలి నేను ఎర్రిపోతుంది. సరే అవన్నీ నాకు వద్దు కానీ నచ్చి మాట్లాడతా, బాయ్ ఉండు.
ఏ ఏం మాట్లాడతాడు? నేను
గైస్ మీ అందరికి ఒకటి చెప్తున్నా, ఒంటరిగా పుట్టినాం ఒంటరిగా చచ్చిపోతుంటాం, కానీ ఒక చీకట్లోకి వస్తాం అనమాట. చీకట్లో నడిపించడానికి ఒక మనిషి కావాలి. అది పేరెంట్సా లేదంటే లవర్ ఎవరో కాదు, కానీ ఒక మనిషి ఉండాలి. ఆ పిల్లకి ఆ చీకట్లో నడిపించే మనిషి సాయి. ఆ మనిషే లేకపోతే ఆ పిల్ల ఆ చీకట్లో ఆగమైపోతుంది అంతే.
ఇంకా నేను ఎందుకు నాకు నిజంగా ఒక్కొక్కసారి ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా ప్రియా. నేను నిజంగా చెప్తున్నా గాయస్, ఇది ప్రాంకా? మళ్ళీ రిషన్న నన్ను సాయిని కూర్చోబెడితే మేమిద్దరం కూర్చొని కలిసిపోవడం అసలు ఇవేం లేవు. ఫైనల్గా నేను ఎస్ఆర్ టీంలో నుంచి వెళ్ళిపోతున్నా,
మీరు లాస్ట్
బండరాయి బోలేని గుండె అయ్యింది ఇంత జాలి లేదే గుండె.
వీడియోలో అన్నారు కదా మీరు, అక్క ఎందుకు ప్రియా అక్క నువ్వు ఉంటే ఆ ప్లేస్లో తెలుస్తుంది అని. నాకు తెలుసు ఆ ప్లేస్లో ఉంటే ఎట్లుంటుంది, కానీ ఆ పిల్ల బాధపడుతుంది. ఒకవేళ నేను సాయిని ఒకవేళ సాయిని కూడా నేను తప్పుగా అంటే ఇట్లా ఏమనకు చూస్తానా అని అంటే ఆ పిల్ల ఫ్రీగా ఉంటుందన్న దా ఇంటెన్షన్లో అన్నాను.
నాతో కాదు.
కానీ మీరు ఇట్లా మీరు కూడా అర్థం చేసుకోకపోతే మీకు చెప్పి కూడా మేము వేస్ట్.
ఇంకొకటి, ఆ సాయికి నాకేం సంబంధం లేదు. ప్లీజ్ మీ అందరికీ చెప్తున్నా, నాకు సాయి మెన్షన్ అస్సలు చేయకండి ప్లీజ్. ఇది ఒక్కటి రిక్వెస్ట్ మీకు చేస్తున్నా.
నువ్వు అట్లా అనకు sana.
నాకు సాయికి నాకేం సంబంధం లేదు, ఇక నుంచి నేను ఎస్ఆర్ టీంలో ఉండట్లేదు, ఇది ఒకటి ఫిక్స్ అయిపోయింది.
నువ్వు ఇది మాట్లాడినావా రిషి వాళ్ళతో?
ఆయన వచ్చి ఎవరితో ఏం మాట్లాడి, నేను వెళ్ళిపోయిన తర్వాత కాల్ చేసి మాట్లాడతా అన్న వాళ్ళతోటి.
మరి ఎట్లా మాట్లాడుతున్నావు?
ఇన్కేస్ వాళ్ళు మా ఇంటి దగ్గర నేను నేను శంషాబాద్ నుంచి నేను షిఫ్ట్ అయిపోతా వేరే దగ్గరికి, మా పేరెంట్స్ తీసుకెళ్ళి.
ఆ పిల్లనైతే మేము పోనీయం గైస్, రిషి అయితే అస్సలు ఒప్పుకోడు.
ఇదే నా లాస్ట్ వీడియో. నేను అందరినీ చాలా మిస్ అవుతా, మా రిషన్న, షి అన్న, ప్రతి ఒక్కరిని మిస్ అవుతా. కానీ ఏం చేయలేము, సిచ్యువేషన్ అసొంటిది. ఇంకా నాతో అవ్వదు, నేను ఉండలేను సాయితోటి. ఇదంతా ఆయన తప్పనట్లేదు, ఆయనని ఆయనకి తెలియదేమో ఎలా చూసుకోవడం, కానీ నాతో అయితే ఈ లవ్ సెట్ కాదని ఫిక్స్ అయినా.
సాయికి.
So thank you so much ఇన్ని రోజులు నాకు సపోర్ట్ చేసినందుకు. Love you.